సో దీని తర్వాత మనకున్న మరొక డెఫినేషన్ కనుక చూస్తే, సో లభ్యమయ్యే వనరులను, ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అండి. సో లభ్యమయ్యే వనరులను ఉపయోగించి నిర్దిష్ట లక్ష్యాలను సాధించుటకు ప్రభుత్వం సమర్థవంతంగా మరియు ఉద్దేశపూర్వకంగా స్పష్టమైన ఆలోచనలతో కేటాయింపులు చేసి సో లక్ష్యాలను సాధించుటకు రూపొందించే ప్రక్రియనే ప్రణాళిక అని చెప్పేసి అంటారు. ఓకే, సో లభ్యమయ్యే వనరులు అవి ఏవైనా కావచ్చు అండి, రైట్. సో ఇప్పుడు పారిశ్రామిక రంగం ఉంది. ఈ పారిశ్రామిక రంగానికి మనకు బొగ్గు అవసరం. సో ఇదొక వనరు, బొగ్గు అనేది మనకు ఒక వనరు అండి. సో ఈ బొగ్గును ఉపయోగించుకొని పారిశ్రామిక రంగంలో 2 సంవత్సరాల్లో ఎంత ఉత్పత్తి సాధిస్తాం, సో ఆ ఉత్పత్తికి మనకు వచ్చే డబ్బులు ఎన్ని, సో మనము పారిశ్రామిక రంగాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తాం ఈ 2 సంవత్సరాల్లో. సో మనకున్న వనరులను ఉపయోగించుకొని ప్రభుత్వం సమర్థవంతంగా ఉద్దేశపూర్వకంగా సో స్పష్టమైన ఆలోచనలతో కూడా ఉండాలి. సో అలా చేసి రూపొందించే ప్రక్రియను ఏమంటాము అంటే ప్రణాళిక అని చెప్పేసి అంటారు. సో not only బొగ్గు, ఏదైనా సహజ వనరులు ఏవైనా కూడా వాటిని ఉపయోగించుకొని సో మనము అడవులు కూడా మనకు పారిశ్రామిక రంగానికి ఉపయోగపడతాయి. సో వాటిని ఉపయోగించుకొని పారిశ్రామిక రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, సో లేదు అంటే వ్యవసాయ రంగానికి ఏ విధమైన కేటాయింపులు చేయాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వము ఒక స్పష్టమైన ఆలోచనతోని ఒక నిర్దిష్ట సమయానికి మనకు రూపొందించే దాన్ని ఏమంటారు అంటే ప్రణాళిక అని చెప్పేసి అంటారు. సో ఇవి 2 డెఫినేషన్లు చాలు. యూజువల్గా బేసిక్ డెఫినేషన్ ప్రణాళిక అనగా అని చెప్పేసి అంటాడు. సో దాంట్లో నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించడము ఆప్షన్స్ ఇస్తాడు. సో ఆ ఆప్షన్స్లో మనకు ఈ వనరులను ఉపయోగించుకొని సమర్థవంతమైన ఆలోచనలతో కూడిన ప్రక్రియను ఏమంటారు అంటే ప్రణాళిక అంటారు.